సోంపేట డిప్యూటీ ఎంపీడీవో శాంతకుమారి వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. సంక్రాంతి పండుగ సందర్భంగా స్వచ్ఛ సంక్రాంతి స్వచ్ఛ గ్రామ పంచాయతీ పేరుతో ప్రతి ఒక్కరూ గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలని పిలుపునిచ్చారు.
సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ముఖ్యంగా మన ప్రభుత్వం చేపట్టిన ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో స్వచ్ఛ సంక్రాంతి అనే కాన్సెప్ట్ మీద ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాలు అనేవి మేము చేపట్టడం జరిగిందండి. దానిలో భాగంగా నేను ప్రతి వీధిలో కూడా చెప్తున్నాను, అందరూ కూడా ఈ స్వచ్ఛ సంక్రాంతిని రెండు వేల ఇరవై ఆరుని చాలా ఘనంగా జరుపుకోవాలి. దానికి ముందు మనం చేయాల్సింది ఏంటంటే మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి, మన ఇల్లు నీట్గా ఉంచుకోవాలి, మన వీధి నీట్గా ఉంచుకోవాలి. తద్వారా ఊరంతా నీట్గా ఉంటుంది. ఈ కార్యక్రమంలో మేము వినూత్నంగా ఏం చేశామంటే, ఏ వీధి అయితే బాగా మామిడి తోరణాలు కట్టుకొని ఇంటి ముందు ముగ్గులు వేసుకొని ఊరంతా వీధంతా పరిశుభ్రంగా ఉంచుకుంటారో ఎవరికి వారు వ్యక్తిగతంగా ఆ వీధిని స్వచ్ఛ సోంపేట స్వచ్ఛ వీధి అని ఒక అవార్డు ప్రకటించి గ్రామ పంచాయతీ ద్వారా మీ వీధికి ఏదైతే మౌలిక వసతులు ఇంకా చేయాల్సి ఉన్నాయో అవి తప్పకుండా మా గ్రామ పంచాయతీ మీ వీధి వచ్చి ఆ అధికారులు అందరూ వచ్చి చూసి మీకు అవార్డు ప్రకటించి మీ వీధికి ఇంకేమైనా మౌలిక సదుపాయాలు అవసరం ఉంటే మా తోడ్పాటు అందిస్తామండి. ఇది అన్ని వీధులు చేయగలిగితే అన్ని వీధులకి ఏవైతే అవసరమో అవి గ్రామ పంచాయతీ ద్వారా మేము చేస్తాము. లేదు ఏ వీధి అయితే బాగా చేశారో చాలా పరిశుభ్రంగా ఉంచుకున్నారో ఆ వీధికైతే ఖచ్చితంగా మేమందరము వచ్చి మీ వీధికి అవార్డు ఇచ్చి మీ వీధికి కావాల్సిన మౌలిక సదుపాయాలన్నీ కల్పిస్తామని తెలియజేస్తున్నాను. గ్రామ పంచాయతీ సోంపేట.